నేనున్నాను, నేను వెళుతున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను పని చేస్తాను, ఇట్లా ఎన్నెన్నో అంటావు. ఆ అన్నిటిలో నేను సమమని గుర్తించు. నేను ఉన్నాను అనేదే స్థిరము ప్రధానము అయిన సత్యం. దైవం మోసెస్కు బోధించారు, నేనున్నానదిగా నేనున్నాను, I am that I am.
Yes.
నిశ్చలంగా ఉండు, నేను దైవమని తెలుసుకో.
ఎస్.
ఇట్లు నేను ఉన్నాను, అదే దైవం.
దైవం. ఇక్కడ చూడనా, శాశ్వతమైనది సత్యం ఒక్కటే. రైట్? ఇది మనం వింటుంటాం, ఈ సామాన్యంగా దొర్లిపోయే వాక్కులే. ఈ సహజ సిద్ధంగా ఇని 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 ఏనైనా ఇది లోతుగా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. అదేదో ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేసేది కాదు. ఇది వినేస్తే మాత్రం సులభంగా చెప్పచ్చు మనం. నేను మీకు చెప్పాను చూడు, పావురాల కథ ఒకటే, వేటగాడు వస్తాడు జాగ్రత్త మీకు నూకలు కథ. అది కథగా వింటాం, అది మందే, పావురాల కథ కాదు అది, మన కథ అది. పావురాలు ఎప్పుడైనా మాట్లాడతాయా, పాట పాడతాయా? పావురాలకు పాట కాదు అది. మనం కూడా అది బాగానే పాడతాం. ఓ రామ నీ నామం బాగానే ఉంటుంది. బా ఎటువంటి భక్తులే ఈ కథలు, వేల లక్షల కథలు, మహర్షులు, ఋషులు, మహానుభావులు, వాళ్ళకు పాదాలకు నమస్కరించాను. ఎన్ని సృష్టించారో మన కోసం. అంటే ఆ తల్లి పావురాయి బిడ్డలకు నేర్పించి వెళ్ళినా కూడా అవి ఆ పాటలు పాడుకుంటానే, వేటగాడు వచ్చి వల పెడతాడు, నూకలేస్తాడు, మనం దొరకకూడదు అంటూ అని పాడుకుంటానే ఏమయ్యాయండి? వలలో పడిపోయినాయి. మన కథే. మనం కూడా భజన ఇత్యాదికులు, శ్రవణము, భగవద్గీత, తిరుమలకు ప్రతి పౌర్ణమి నడక అన్ని చేస్తాం, అన్ని వింటూనే ఉంటాం. సంసారం అన్నటువంటి వలలో తగులుకొని విలవిలలాడుతుంటాం. మరి నువ్వు విన్నట్ట లేనట్ట? ఇట్లు ఎన్ని సంవత్సరాలు ఎన్ని జన్మలు వినాలి? నువ్వెన్ని జన్మలు విన్నా వ్యర్థమే. డంకా కూడా చెప్తుంది అది, దానిలో తేడానే లేదు. సార్ నేను ఎన్ని సంవత్సరాలు వినాలి, ఎన్ని జన్మలు విన్నా, ఎంత కాలమైనా రాయి నీటిలో నానదు. మరేం చేయాలి సార్? విన్నదాన్ని జీర్ణించుకో, విన్నదానిని నువ్వు దాన్ని విచారణలో పెట్టాలి. ఇప్పుడు నేను ఒక మాట అన్నానండి, ఆ మాట నువ్వు విచారణలో పెట్టందే కానీ నీ అనుభవానికి రాదది. నేను చెప్పేది ఏమైనా కష్టం ఉందా? ఒకవేళ మీకు కఠినంగా ఉన్న సత్యమే. ఇది చాలా జాగ్రత్త అయిన విషయం ఇది. లేదా సార్ మేము ఇట్లే మేము కొనసాగుతూ ఉంటే అట్లే కొనసాగాల్సిందే. అందుకని అన్నమయ్య ఆ పలుకని ఏమని, జ్ఞాన యజ్ఞమే గతి మోక్ష సాధనము, there is no any other way. జ్ఞాన యజ్ఞమే, ఏం యజ్ఞమమ్మా? జ్ఞాన యజ్ఞమే. ఇక జ్ఞాన యజ్ఞము తప్ప నీకు ముక్తిని కోరేట్టుకుంటే, నేను చెప్పే స్వర్గం కాదమ్మా, స్వర్గం అంటే మీరు చేసుకోండి, దానికి ఉన్నాయి సమిధులు తెచ్చుకోండి, మీరు ఏదో చేసుకోండి, అవి ఉన్నాయి. నేను దేవేంద్రుడు కావాలి, చేసుకో, ఇది అవసరం లేదు. ఇది దేనికి? ముక్తి, మోక్షం. మోక్షార్థ మాత్రమే ఈ శ్రవణం చేయాలి. రమణ మహర్షి శ్రవణం మీరు చేయాలంటే, వేదాంతము యొక్క సిద్ధాంతం వినాలంటే మోక్షము అయితే మాత్రం ఇది ముక్తి, జీవన్ముక్తి. ఏమండి, జీవన్ముక్తి కోరే వాళ్ళు తప్ప నాకు స్వామి నాకు వేరే కొడుకులు పుట్టాలనుకుంటున్నారు, దానికి వేరే పని ఉంది. పెళ్లి కావాలన్నది వేరే పని ఉంది, ఇంకేదో వ్రతం చెయ్యి. మరి ఇది మాత్రం నీ అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తుంది. ఏమమ్మా, ఇది అనుబాంబు, ఇది అనుబాంబు. ఇది ఈ అనుబాంబు వేస్తే పచ్చి గడ్డితో సహా కాలిపోతుంది. ఈ బాంబు వేయాలనుకుంటున్నావా? అది కావాలి. వ్రతాలు మన కోరికలు అంటే అవి చిన్న చిన్నవి, బుల్లెట్లు, తోటాలు, నాటు బాంబులు, ఏదో అది ముందు బతకచ్చు, కాళ్ళు చేతులు ఎరుగుతాయి, ఇబ్బంది లేదు, మళ్ళీ కట్లు కట్టించుకొని మళ్ళీ బతకచ్చు. అనుబాంబు బతికేదానికి అవకాశం లేదు. ఇది మోక్షం. అందుకని అన్నమయ్య స్వామి అన్ని కీర్తనలు పాడిన తర్వాత ఆయన ఈ పాటలు పాడడానికి కారణం ఇదే, జ్ఞానయజ్ఞమే గతి మోక్ష సాధనము. ఇక వేరేటువంటి దారే లేదు, జ్ఞానానికి మించినటువంటి దారి వేరేది లేదు, మోక్షానికి జ్ఞానము తప్ప వేరే మార్గమే లేదు. జ్ఞానం ఎప్పుడు కఠినంగా ఉంటుంది. ఏనా అర్థమైందా? కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా ఆ జ్ఞాన సిద్ధి కోసం మనం వినాల్సిందే తప్పదు. రైట్? అక్కడ ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? నేనున్నాను, నేను వెడుతున్నాను, నేను మాట్లాడుతున్నాను, నేను పని చేస్తున్నాను, ఇట్లా ఎన్నెన్నో అంటావు. ఈ అన్నిటిలో నేనుందా లేదా? నేనున్నాను, నేను పడుకున్నాను, నేను కూర్చున్నాను అని నేను అంటున్నావు. ఎన్ని నేను ఉన్నాయి?
ఏమయ్యా, నీకు ఎన్ని సొక్కాయలు ఉన్నాయంటే 25, 30 అంటావు. మరి ఈ నేనులు ఎన్ని ఉన్నాయంటే ఒకటేనంటావు. కాబట్టి ఇన్ని నేనులు ఉపయోగించాం కదా, ఇన్ని నేనులు ఉపయోగిస్తే ఏనన్నా అన్ని నేనులు ఉన్నట్టా లేనట్టా తెలియట్లే మనకు కదా. వాస్తవానికి అసలైన నేను ఒకటే. అది తెలియక మనం దేహాత్మ బుద్ధి, ఆ దేహ బుద్ధితో, దేహముతో మనం తాదాత్మ్యం చెంది ఆ నేనన్నటువంటి పదాన్ని దేహానికి మనం అన్వయించుకుంటున్నాం. అది సమస్య వచ్చింది ఇప్పుడు. అందుకని దైవం మోసెస్కు బోధించారు. క్రిస్టియన్లో ఓల్డ్ టెస్టమెంట్లో ఉంటుంది ఇది. నేనున్నానదిగా నేనున్నాను, I am that I am. నేనున్నాను, ఏదిగా ఉన్నాను అదిగా ఉన్నాను, నేను నేనుగా ఉన్నాను. ఈ కాన్సెప్ట్ కొంచెం ఇన్ డీప్ లేకపోతే తప్ప పై పైన అర్థం కాదు. ఏనన్నా అవి అర్థం అవుతాయి సులభంగా కొన్ని పాటలు. ఏనన్నా ఇప్పుడు కొన్ని పాటలు పాడితే అయ్యో సులభంగా అర్థమైంది. జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు వారాముడే, జగదభిరాముడు శ్రీరాముడే, కరమున ధనువు శరమును దాలిచి. సులభంగా అర్థం. ఓ జగదభిరాముడు ఈయనేనయ్యా, రఘుకుల వంశంలో తిలకము అంటే గొప్పవాడు ఈయనేనయ్యా. కరమున ధనువు, చేతిలో ధనసు పెట్టుకోండి, శరమును దాలిచి, శరమును కూడా దాల్చున్నాడు, సులభంగా బాణం పట్టుకున్నాడు, అది అర్థం అవుతుంది. ఇక్కడ ఏమన్నాడు, ఇక్కడ ఏమంటున్నాడు? నేను నేనుగా ఉన్నాను. ఇది తలకాయ నొప్పి. ఏం సార్ ఇది? నేను నేనుగా ఉన్నాను, ఏం సార్ ఇది కదా? నేను నేనుగా ఉన్నాను, అది బాగుంది పాట. కానీ మనం పాట పాడొచ్చు, తలకాయ ఊపొచ్చు, తాళాలు వేయచ్చు, భజన వేయచ్చు. కరమున ధనువు శరమును దాలిచి ఇరువది చేతులు ధరణే గూలిచి వరవడి అయిన ధర్మావతారుడు జగదభిరాముడు శ్రీరాముడే. బాగా ఆయన శివధనుసు ఇరు చేతులు పెట్టి ఇటు వంచాడు, కొట్టాడు, అది బాగా చెప్పచ్చు. అయితే ఇక్కడికి వచ్చేలోగా నేను నేనుగా ఉన్నాను. అబ్బో, నేను ఎందుకు వచ్చాను ఇక్కడ కనిపిస్తుంది. నేను నేనుగా ఉన్నానని మోసెస్ ఓల్డ్ టెస్టమెంట్. నువ్వు ఎలా నేనుగా ఉన్నాను అంటే బాగా ఆలోచించండి. నీవు దేహం కాదు. మొట్టమొదటి తీసుకుందాం. ఇదిగో సొక్కాయి, కాయానికి వేసే కాయ సొక్కాయి, కాయానికి వేసే కాయ సొక్కాయి రా, దాని పేరు సొక్కాయి. మన ఇంగ్లీష్లో షర్ట్.
ఫ్యాషన్ షర్ట్, అది షార్టో షర్టో అర్థం కాదు. ఇంగ్లీష్ ఫ్యాషన్గా మూతి తిప్పితే మాత్రం అర్థం కాదు. షర్ట్ సరే, ఏదైనా బాగానే, అది మనకు బలేదు. కాబట్టి నువ్వు సొక్కాయి కాదని తెలిసిపోయింది. నువ్వు సొక్కాయా, నువ్వు వేరా, నువ్వు సొక్కాయి వేరమ్మా? ఏందా అది అర్థం కాల. ఇది అర్థం కావడానికి ఏమన్నా ఏదో నువ్వు సొక్కాయివా, నువ్వు చీర వేరా, నువ్వు వేరా? చీర వేరే, నేను వేరే. అందుకని నా చీర, నా కొత్త చీర, నా బంగారు చీర, నా పెట్టులో చీర అంటే నువ్వు వేరు చీర వేరే అని అర్థమైపోయింది. ఏనా? మరి నువ్వు వేరు, షర్ట్ వేరు, నీ దేహము వేరా, నువ్వు వేరా? ఒకటే, ఒకటి కాదు. దేహం వేరు, నువ్వు వేరు. మరి నా ప్రాణం ఎక్కడికో పోతా ఉందమ్మా అన్నం లేకపోయినా అంటే నువ్వు వేరు, ప్రాణం వేరు. నా మనసు ఎందుకో బాధపడుతుందమ్మా అంటే నువ్వు వేరు, మనసు వేరు. అంటే నువ్వెవరు? ఇన్ని చెబుతా ఉంది లోపల కూర్చొని, నా సొక్కాయి బాగుంది, నా చీర బాగుంది, నా నగలు బాగున్నాయి, నా ఇల్లు బాగుందంటే అవన్నీ వేరు, నువ్వు వేరు అని అర్థమైపోయింది. సరే, ఇంకొక స్టెప్ ముందుకు రా. నాకెందుకో నా మోకాలు నొప్పులమ్మా, నా కాలు బాగలే, నా చెయ్యి బాగలే, నా నడుము విరిగిపోయింది, నా కన్ను బాగలే అంటే ఇవన్నీ వేరు, నువ్వు వేరు అని కూడా అర్థమైపోతా ఉంది. అవన్నీ వేరు, నువ్వు వేరు అని అర్థమైంది. అక్కడ కూడా అర్థమైంది లేదా? నా మోకాలమ్మా, నా మెడుము విరిగిపోయిందమ్మా అంటే మెడుము వేరు, నువ్వు వేరు. నా చెయ్యి విరిగిపోయిందమ్మా, నువ్వు వేరు, చెయ్యి వేరు. నా మెడకాయ విరిగిపోయిందమ్మా, నీ మెడకాయ వేరు, నువ్వు వేరు. అది కూడా అర్థమైంది. సరే, ఇంకొక స్టెప్ పెరుగు. 2 రోజులుగా అన్నం లేదమ్మా, నా ప్రాణం ఎక్కడికో పోతాం అంటే నువ్వు వేరు, ప్రాణం వేరు అని అర్థమైపోయింది. నా మనసు ఏం బాగలేదమ్మా అంటే నువ్వు వేరు, మనసు వేరే అనేది నువ్వు ఇన్ని చెప్తా వచ్చావు, నువ్వెవరమ్మా? ఇన్ని చెప్తా వచ్చావు కదా, నువ్వెవరు? అవును కదా, నేనెవరు? అది రమణ మహర్షి చెప్పింది. ఇంకింత మంచి మహాత్ముడు భూప్రపంచంలో పుట్టడు. ఈ యావత్ ప్రపంచం అంతా భూగోళం మొత్తం తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూగా తిరగాల్సింది. రమణ మహర్షి చుట్టూ తిరగాల, రమణ మహర్షి చుట్టూ తిరగాల్సిందే అది భూమి. ఇటువంటి మహాత్ముడు ఈ భూప్రపంచంలో ఇంతవరకు పుట్ల. సింపుల్ లాజిక్తో కుల మత వర్గ లింగ భేదము బాపినటువంటి మహానుభావుడు. అందరూ ధనసులు పెట్టుకున్నారు, చక్రాలు పెట్టుకున్నారు, సుదర్శన చక్రాలు పెట్టుకున్నారు, ఇంకేదో ధనసులు పట్టుకున్నారు, ఆయా యుగాల్లో కావాల్సినట్టు పట్టుకున్నారు. కేవలం గోసి పాత పెట్టుకొని అందరినీ కొట్టేశాడు. ఇటువంటి వాడు ఈ ప్రపంచంలో పుట్ల. ఆయన ఆయుధం ఏంటంటే గోసిపాత. ఏనైనా మనం ఎవరైనా ఆయనకైనా ఒక గుడి కట్టామా? రమణ మహర్షి ఆయన ఎవరైనా? ఆయన ఎవరు? ఆయన ఒక ఆయన అడిగినాడు, ఆయన మీది తాత ఆయన? అవునా, ఆయన ప్రపంచానికే తాత. కాబట్టి మనం ఎంతో రుణపడి ఉన్నాం. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, వివేకానంద వీళ్ళ గురించి తెలియకపోతే మనం అందరం కూడా ఒక్కసారిగా బంగాళాఖాతంలో అరేబియా సముద్రంలో దూకి చచ్చిపోవడం. ఎందుకే మన జీవితంలో? సినిమా యాక్టర్లు తెలుసా? సరే, అయ్యొద్దులే ఆ గొడవ మనకు. కాబట్టి నేను వేరు, ఈ నేను వేరు, నేను వేరు అంటే నువ్వెవరు దాన్ని చూడమన్నాడు ఆయన. మరే అబ్బాయి, నా మోకాలు, నా మెడకాయ ఇవన్నీ చెప్పావు, నా ప్రాణం అన్నావు, నా మనసు అన్నావు, నా ఇంద్రియాలు అన్నావు, ఇవన్నీ దాటి నేను నేను అంటున్నా. ఆ నేనెవరు? అదే నువ్వు. అది మోసెస్ అనింది కూడా. ఏమన్నాడు? నేను నేనుగా ఉన్నాను, నువ్వు నువ్వుగా ఉండకుండా మోకాలు నొప్పి అయితే ఏడిస్తివి, మెడకాయ నొప్పి అయితే దొల్లాడుతీవి, చీర చినిగిపోతే దొల్లు దొల్లు ఏడిస్తివి, నగలు లేకపోతే నాకు బోసి మేడమ్మా నన్ను అందరూ ఎక్కిరిస్తారంటే ఎక్కిరించుకుంటూ పోనేమో నీకేమ్మా. ఇప్పుడు ఏది నీది? ఏది నీది కానప్పుడు, ఏది నీది కాదయ్యా, అంత పరమాత్మది. నువ్వు పీల్చే గాలి పరమాత్మ అని దయార్ద్ర హృదయుడై నువ్వెక్కడికో ఇప్పుడు గ్రామంలో నీళ్లు లేవు నాయన, ఒక 2 కిలోమీటర్లు వెళ్ళి ప్రతిరోజు తెచ్చుకోవాలంటే మనం ఏమంటాం? ఏడస్తామా లేదా? ఖచ్చితంగా ఏడస్తాం. ముందు కాలంలో అలా తెచ్చుకుంటున్నారండి. మరి భగవంతుడు మరి నీళ్ళైనా పర్వాలేదురా, 3-4 గంటలు లేకపోయినా బతుకుతాడు, గాలి లేకపోతే ఇదేం చేస్తాడని ప్రతి ముక్కుకు దగ్గరగా అందిస్తున్నాడు పరమాత్మ. ఇంతకంటే దయామయుడు ఎవరున్నాడండి? పరమాత్మ. నీళ్ళు లేకపోయినా పరిగెత్తావు, ఒక అర రోజు బతుకుతావు, ఒక 2 రోజులు బతకగలవు నీళ్ళు లేకపోతే. గాలి లేకపోతే సెకండ్లో డెడ్ బాడీ. ఒకవేళ నీకు యోగం తెలిసి అరగంట పడతావేమో, బిగబెడతావేమో, అరగంట తర్వాత నువ్వు శవం అయిపోతావు. అందుకని పరమాత్మ ఎత్తుక్కోకుండా నీ ముక్కు దగ్గరకే, నీ ఉన్న చోటుకే తోస్తా ఉన్నాడు గాలిని, పీల్చుకోరా. మరి పరమాత్మ పని లేక చేయకపోతే మనమంతా ఇప్పుడు శవాలు గుట్టలుగా పడిపోండవా? ఇంతకాలం జీవించుంటామా? ఎంత దయామయుడు పరమాత్మ. మరి అంతా ఆయిందే, భూమి ఆయిందే, జలం ఆయింది, అగ్ని ఆయింది, సూర్యుడు ఆయనవాడు, అన్ని ఆయన అయినప్పుడు నీదేదయా? నీది ఏదీ లేదు. ఒట్టి చేతులతో వచ్చావు, ఒట్టి చేతులతో వెళ్తావు. నాదే నాదే అని పైన వేసుకొని ఎడతెరిపి లేకుండా షుగర్ బీపీ తెచ్చుకుని చచ్చిపోతా ఉన్నావు. ఏది నీది కాదురా బడవ, అన్ని వదిలి ఇక్కడ వెళ్ళాల్సిందే, ఏదీ నీది కాదు. అమ్మ నా భర్త దైవం అండి, తెల్లవారితో ఇట్లా ఇట్లా అంటది, 10 గంటలకు మళ్ళీ తిట్టేది, తెల్లవారుతారు 10 గంటలు.
వీడు కూడా పాపం కాఫీ ఇచ్చేటప్పుడు my darling అంటాడు, తర్వాత 11కే. ఇవి మన బంధాలు, ఇవన్నీ డూప్లికేట్ బంధాలే. కాబట్టి ఇవన్నీ డొల్లా, తెలుసుకో. అలానే మళ్ళీ ప్రేమ వదలాల్సిన అవసరం లేదు. ఏనన్నా ప్రయాణం అవసరం, అది సాగుతుంటుంది. జ్ఞానం కేవలం పశ్యతి, చూస్తూ పో, అదే విపశ్యన. చూస్తూ పో, చూడు, నువ్వేం కలత చెందద్దు. ఏనా రైలు పోతా ఉంటుంది, రైలు ట్రాక్లో దాన్ని చూస్తా ఉంటావా? నేను కూడా ఎక్కి పరిగెత్తా దాన్ని పట్టుకోవాలంటావా? పట్టుకుంటే నువ్వేమవుతావు? శవం అవుతావు. చూడు, రైలు పోతావు, తర్వాత నిదానంగా నువ్వు దాటుకుంటావు, అవునా లేదా? కాబట్టి నువ్వు ప్రతిదాన్ని చూడాల్సిందే కానీ నువ్వేం చేయలేవు. కాబట్టి పశ్యతి పశ్యతి, వీక్షించమని చెప్పారు. బుద్ధుడు చెప్పింది కూడా అదే, చూడవా, తిరిగేదాన్ని నిశ్చలమై చూడు, నువ్వు తిరగద్దు, తిరుగుతున్న దాన్ని నిశ్చలమై చూడు. సముద్రపు అలలను సముద్రము చూసినట్లుగా చూసిన తర్వాత ఆ అల ఎక్కడికి పోతుంది, ఎక్కడికి పోతుందని సముద్రానికి కూడా తెలుసు. ఎక్కడికి పోతావురా, ఇదేదో ఓ అంట, ఎట్టు అంటుంది, అట్ట అంటుంది, ఏదేదో జిమ్మిక్కులు చేస్తా, ఎక్కడ దాకా పోతుంది? ఆడు ఒడ్డుకు కొట్టుకున్నాడు, రా రా, మళ్ళీ వచ్చా సరే లయం అయిపోతావురా. కాబట్టి ఇప్పుడు చెప్పండి సార్, నా మనసు ఎక్కడికో పోతుంది, ఎక్కడ దాకా పోతుందయా? ఎక్కడ దాకా పోతుంది చూడు, ఎక్కడ పోతుందో పోతుంది, మళ్ళీ వస్తుంది. కాబట్టి మనసును చూస్తే మనసుకున్న లక్షణం ఏమిటంటే దాని వేగం తగ్గిపోతుంది. నువ్వు చూస్తున్నావని తెలిస్తే అది మనసు దొంగ గమనైపోతుంది. కాబట్టి వీక్షణ మాత్రము చేతనే చాలు, నీకు జ్ఞానం కలుగుతుంది. దానికి శ్రవణ మనన నిధి ధ్యాసనాదులు పనికొస్తాయి. సరే, అందుకని ఆయన మోసస్ ఏమన్నాడు? నేనున్నానదిగా నేనున్నాను, I am that I am, నేను అదిగా ఉన్నాను. ఇప్పుడు చెప్పాను నేను అదిగా అంటే ఏం చెప్పాను నేను? ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను చూడు, నేను నా వస్త్రం కాదు, నా దేహం కాదు, నా ఇంద్రియాలు కాదు, నా మనసు కాదు, నా ప్రాణం కాదు, మరి నువ్వెవరు? నేను. ఆ విధంగా ఉండిపో. లేనా ఉండాలా? ఉండలేనా నాయన అంటే ఉండాలి, ఉండమని వాళ్ళు చెప్పింది. ఏనాయనా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు నాయన, అమ్మ నువ్వు 10 రోజులు వంకాయ తినబాక, 20 రోజులు బెండకాయ తినబాక, 30 రోజులు మునక్కాయ తినబాక అన్నాడు. నేను ఉండలేను డాక్టర్ అంటే, ఉండాలమ్మా, జబ్బు నయం అవద్దా? నీకు కలిగిన జబ్బు నయం అవ్వాలంటే ఆ మెడిసిన్ వేసుకోవాలి, పథ్యం ఉండాలి. కాబట్టి ఇక్కడ కూడా పథ్యం ఏంటైనా ప్రతి ఆదాయం ఇక్కడికి రావాలి, పథ్యం అది. ప్రతి వచ్చిన వాళ్ళు ఏం చేయాలా? అక్కడెక్కడ కూర్చొని ఏదో మాట్లాడకూడదు, శ్రవణం చేయాలి. శ్రవణం చేస్తే మళ్ళీ ఏం చేయాలి? డైజెస్ట్ చేయాలి, దాని గురించి ఆలోచించే, నాయన ఏం చెప్పినాడు ఆలోచించే. అంతేగాని ఏందో సాయంకాలం దాకన్నా మధ్యాహ్నం దాకన్నా ఈరోజా కాబట్టి ఆ టేస్ట్ నీకు తెలిస్తే మళ్ళీ ఇంకేం రుచించు. అవి వాళ్ళు రుచి చూశారు కాబట్టి రామదాస్ ఆ మాట ఏమని, ఓ రామ నీ నామం ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచి. అదే బిర్యానీ అదే. మరి రామదాసు మరి ఎంతో రుచి, ఎంతో రుచి ఎన్నిసార్లు అంటాడు ఎంతో రుచి అని? మనకు మాత్రం ఏమనిపిస్తుందా? ఎంత టైం పాడతాడు ఈయన, ఎంత టైం పాడతాడు ఈయన, బోరుగా ఉన్నది. 12 గంటల 50 నిమిషాలైనా కూడా ఇంకా ఎంతో రుచి, ఎంతో రుచి, ఏం రుచి ఆయన, మా కడుపు మండిపోతుంది. కాబట్టి రామదాసు ఆ రుచిలో మునిగాడు. మనం కూడా ఈ రుచిలో మునిగితే, నేనున్నాను అనే రుచిలో మునిగితే చాలయా అని ఆ మహత్తరమైనటువంటి సందేశం చెప్తున్నాడు మహానుభావుడు.